హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. So ఈ రోజు ఒక టూ కేజెస్ కారాన్ని అయితే విశాఖపట్నానికి డిస్పాచ్ చేయబోతున్నామండి. ఈ రోజుతో మనం ఫస్ట్ బ్యాచ్కి పట్టించిన కారం అయితే అయిపోయింది అనమాట. ఓన్లీ వన్ కేజీ మాత్రమే ఉంది. అండ్ సెకండ్ బ్యాచ్ కారానికి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిందండి. అది ఎలా చేస్తామో చూపిస్తాను చూడండి. ఈసారి సెకండ్ బ్యాచ్ కారం కోసం ఒక యాభై కేజీల మిరపకాయలు అయితే తీసుకున్నామండి. సో డైరెక్ట్ మనం ఏంటి అంటే రైతుల దగ్గర నుంచే మిరపకాయలు అనేవి పర్చేస్ చేస్తామన్నమాట. సో చూసారు కదా, మాకు దగ్గరలో ఉన్న కళ్ళల్లోకి వెళ్ళి నాటు మిరపకాయలను అయితే తీసుకున్నామండి. టోటల్ మేము చెప్పాను కదా ఫిఫ్టీ కేజెస్ తీసుకున్నామని. ట్వంటీ కేజెస్ ఒక బ్యాగ్, ఇది వచ్చేసి కింద ఆరబోసాం చూసారా, అవి ట్వంటీ కేజెస్ అండి. ఆ పక్కన టెన్ కేజెస్ అయితే ఆల్రెడీ తొడాలు తీసి ఆరబెట్టామండి. ఇవి ఇలా వన్ డే ఆరబెట్టి తొడాలు అయితే తీస్తామండి. తొడాలు తీసిన తర్వాత వాటిని మళ్ళీ ఒక టూ డేస్ వరకు ఎండబెడతామన్నమాట. టోటల్గా డ్రై అయిపోయేంత వరకు ఎండబెట్టి వాటిని అయితే దంపుడు మిషన్లో వేసి కారం అయితే కొట్టిస్తామండి. సో మనం ఇక్కడ పది కేజీలకి గాను చూస్తున్నారు కదా ఇక్కడ తొడాలు ఎన్ని వచ్చాయో. సో ఇలా మిరపకాయలు సపరేట్ చేసేటప్పుడు బాలేని మిరపకాయలు కూడా తీసేస్తామన్నమాట. కారం ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you thank you for watching. Bye.